ఆంధ్రప్రదేశ్కు CNBC State of the Year award రావడం తనపై ఉన్న బాధ్యతను మరింత పెంచిందని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తానని స్పష్టం చేశారు. దేశంలోనే రాష్ట్రాన్ని అభివృద్ధిలో నంబర్ 1 చేయడమే లక్ష్యమని, ఆ దిశగా ప్రత్యేక విజన్ రూపొందించుకుని కష్టపడుతున్నామని చెప్పారు.
అనేక విధాలుగా కష్టపడడం, ఇన్నోవేటివ్గా పనిచేయడం, ఎక్కడైతే బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నాయో అవన్నీ తీసుకోవడం, ప్రజలకు ఉపయోగపడే విధంగా సుపరిపాలనతో ముందుకు పోతున్నాం. అందుకని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండే మినిస్ట్రీస్ కానీ, అదే మరి మీడియాలో ఉండే వ్యవస్థలు కానీ, ప్రపంచంలో ఉండే వరల్డ్ బ్యాంకు ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ, ఇవన్నీ కూడా మన కష్టాన్ని, మన సమర్థతను గుర్తించి ఎప్పటికప్పుడు గౌరవిస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఇది రావడానికి కారణం చాలామంది ఆఫీసులు రాత్రింబగళ్ళు పనిచేశారు, కష్టపడి పనిచేశారు. అదే మరి మా మినిస్టర్స్ సహకరించారు, ప్రజలు కూడా ఆశీర్వదించారు. అందరి సహకారంతో ఇలాంటి అవార్డ్స్ వస్తున్నాయి. దీనికి ఒక పక్క ఆనందం, ఇంకొక పక్క బాధ్యత ఇంకా పెరుగుతుంది. ఆ బాధ్యతతో ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మెనీ మెనీ అవార్డ్స్ రావాలి. రావడమే కాదు, దేశంలోనే నెంబర్ 1 స్టేట్ కావాలి.